రంగారెడ్డి హైదర్ షకాటోలో దారుణం. భార్యను చంపిన భర్త, నిద్రిస్తున్న భార్యను సుతితో కొట్టించిన భర్త శ్రీనివాస్. కుటుంబ కలహాలతో భార్యను హతమార్చిన కిరాతకుడు. గత కొంతకాలంగా భార్యను టార్చర్ చేస్తున్న భర్త. పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన భార్య. తన కుటుంబ సభ్యులు పోలీసులు పట్టించుకోకపోవడంతోనే హత్య జరిగిందని ఆరోపణ. భార్యను చంపి పిల్లలతో పోలీస్ స్టేషన్కు వెళ్లిన హంతకుడు. నా భార్య హత్య చేసినట్టు పోలీసులకు చెప్పిన శ్రీనివాస్. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న కాప్స్, రంగంలోకి దిగిన క్లూస్ టీం. మృతదేహం ఉస్మానియా హాస్పిటల్కు తరలింపు.
పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకొచ్చినావు అంటే సార్ దగ్గరికి అని చెప్తున్నారు.
మీరు విన్నారా? మమ్మీని చంపేసిన ఆడ చెప్పిండా స్టేషన్ కాడ?
ఆనే చెప్తున్నా, నా కళ్ళ
నువ్వు ఇక్కడ చూడలేదా? ఇక్కడ
చూడలే.
ఇక్కడ లోపల చూడలేను.
నేను ఇట్లా అనుకొని ఉన్నాను.
మమ్మీని చూడలే అసలు. నువ్వు చనిపోయిందా ఏమన్నా చూడలేను.
2:30 అట్లా కావచ్చు. తీసుకెళ్ళిపోయినాడు. ఏడికి ఏడికని పిలిచిన మళ్ళీ మమ్మీ అని పలుకుతలేదు.
ఎవరెవరు? మీ మమ్మీ, మీ చెల్లెనా?
ఇట్లా ఉంది, ఇట్లా అనుకోని పిలిచిన తీసుకెళ్ళిపోయినా. డైరెక్ట్ నార్సింగ్ పోలీస్ స్టేషన్ తీసుకు సార్ నేను చంపిన సార్ అని చెప్పిన.
నీకు అంటే నువ్వు మేలుతా
ఇట్లా మీరు ఆడ విన్నారు కదా, చంపిందని ఆడ విన్నారు.
ఇంతవరకు తెలియదు.
నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో విన్నారు మీరు.
నువ్వు చూడలే అట్లయితే.
పోలీస్ స్టేషన్ ఎందుకు తీసుకొచ్చినావు అంటే సార్ దగ్గరికి అని చెప్తున్నాడు.
మీరు విన్నారా? మమ్మీని చంపేసిన ఆడ చెప్పిండా స్టేషన్ కాడ?
ఆనే చెప్తున్నా, నా కళ్ళ
నువ్వు ఇక్కడ చూడలేదా? ఇక్కడ
చూడలే.
ఇక్కడ లోపల చూడలేను.
నేను ఇట్లా అనుకొని ఉన్నాను.
మమ్మీని చూడలే అసలు. నువ్వు చనిపోయిందా ఏమన్నా చూడలేను.
2:30 అట్లా కావచ్చు.